నీకు ఉద్యోగం అడ్డొస్తుందా బాబా?
నా ఉద్దేశం అది కాదు భారతి. ఎన్నో సంవత్సరాలుగా రుద్రమరాయుడు అనే బందిపోటు, అతని అనుచరులైన కాళిదాస్, భయంకర్, యుగంధర్ వాళ్ళని పట్టుకునే ప్రయత్నంలో నేను ఉన్నానని నీకు ఇంతకు ముందే చెప్పాను. అంతటి గురుద్వార బాధ్యతను నా భుజస్కంధాలపై పెట్టుకొని ఈ టైంలో ప్రేమ పెళ్లి అంటూ నన్ను పిరికివాని చేస్తున్నావు భారతి. ఆ దుర్మార్గుల్ని పట్టుకొని ప్రభుత్వానికి అప్పగించేది మన పెళ్లి అయినా మన ప్రేమ అయినా అంతవరకు ఆగాల్సిందే భారతి.
అంతేలే బాబా, ఎంతైనా మీరు మగాళ్ళే కదా, ఏం మాట్లాడినా చాలా మనీ అవుతుందిలే.
ఇంతలోనే అంత కోపమా?
కోపం రాదా మరి?
కోపంలో కూడా రాణిగారు చాలా అందంగా ఉన్నారు.
ఉంటా ఎందుకు? ఇలాంటి మాయ మాటలు చెప్తే మాయ చేయడంలో మీ మగాళ్ళందరూ ముందుంటారు. ఎక్కడ పోతాయి అన్ని బుద్ధులు అయ్యేదా?
చూడు భారతి, మీ ఆడవారి చేతిలోని స్పర్శ ఏమిటో కానీ అబ్బా ఎంతటి మనగానైనా ఇట్టే తీసుకుంటారు భారతి.
అమ్మా అబ్బా పో భరత్, ఇవన్నీ ఇప్పుడే అంటావులే కానీ తర్వాత ఈ మాటలు ఏమీ ఉండవు.
ఉంటేలే భారతి. హలో, ఏమిటి ఆ దుర్మార్గుడు కాలి 10 లక్షలు దొంగతనం చేస్తున్నాడా? బ్యాంకు నుంచి తప్పించుకో పారిపోతున్నాడా? ఓకే, నేను వెంటనే వస్తున్నాను. భారతి, ఆ దుర్మార్గుడు కాలి బ్యాంకు దగ్గర నుంచి 10 లక్షలు దొంగతనం చేస్తూ పారిపోతున్నాడని ఎస్పీ గారు నాకు ఫోన్ చేశారు. నేను వెళ్ళొస్తాను, జాగ్రత్త భారతి.